కీర్తి శ్రీవాక్చ నారీణాం, నారీణాం ఆ స్త్రీ రూపాల్లో కనపడబోతున్నాయి చూడండి. కీర్తి నంబర్ 1, వాక్ నంబర్ 2, శ్రీ నంబర్ 3, స్మృతి 4, ధృతి 5, మేధ 6, క్షమ 7. సప్తమాతృకలు భగవద్గీతలో కూడా. ఈ 8 రూపాల్లో ఉన్నటువంటిది ఆ తల్లి. కీర్తి ఉందనుకోండి, ఒక వైభవం. ఆ వైభవం ఏమిటి? కీర్తి. అందులో నీలో ఉండేటువంటి శక్తి అదంతా కూడా. వాక్ అదేంటి? సరస్వతి, వాగ్దేవి సరస్వతి. అంతేగాని బ్రహ్మ అనడం లేదు. ఒకవేళ ఆయన హస్బెండ్ అయితే అయి ఉండొచ్చు, ఆయన్ని ఇక్కడ ఎవరు దాల్చడం లేదు, అమ్మవారిని తెలుసుకుంటున్నాం. ఎందుకని శక్తి, వాక్ అనేటువంటిది శక్తి. ఇప్పుడు మంచి ఆరోగ్యంగా ఉండేటువంటి ప్రొఫెసర్స్ కూడాను, ఒక 20-25 సంవత్సరాల వయసులో ఉండేటువంటి లెక్చరర్స్ కూడా 45 నిమిషాలు క్లాస్ చెప్పేటప్పటికి బయటకు వచ్చిన తర్వాత 2 కాఫీలు తాగుతున్నారు. అది శక్తి. సాధువులు గంటల తరబడి 70-80 సంవత్సరాలు వచ్చిన గంటల తరబడి మాట్లాడుతూ ఉన్నా కూడాను చెక్కు చెదరకుండా ఉంది. దిగి వచ్చిన తర్వాత మళ్ళీ 2 గంటలు మాట్లాడతారు. శక్తి అర్థమవుతుంది. ఇది అది వాక్ శక్తి. ఆ వాక్ శక్తి ఎవరిది? వాగ్దేవిది. వాగ్దేవి. కాబట్టి శ్రీ వాక్, సరేనా? నరీణాం, ఇవంతా కూడా స్త్రీ లక్షణాలే, స్త్రీలింగాలే. కీర్తి వచ్చిన శ్రీ సంపద అన్నాం అనుకోండి, ఐశ్వర్య లక్ష్మి, ఐశ్వర్యం లక్ష్మి, ఐశ్వర్య నారాయణ నై, ఐశ్వర్య లక్ష్మి. కాబట్టి ఆ రోజుల్లో నుంచి కూడా కీసు అమ్మగారి దగ్గర ఉండాయే గాని ఇప్పుడు ఆయనైనా కూడా, ఆయన కూడా శయానేభ్య, ఆయన పడుకునే ఉండాల. కీసు మాత్రం లక్ష్మీదేవి. ఎక్కడైనా అంతే. శ్రీహి వాక్ స్మృతి, చూసారా? స్మృతి, స్మృతి కూడా స్త్రీలింగమే, జ్ఞాపకం. ఇప్పుడు ఏదైనా చెప్పామనుకోండి, సడన్ గా ఒక కొటేషన్ ఇచ్చితే పూర్వం ఇచ్చింది, మీరు వెంటనే ఎందుకంటే రావడం లేదు, జ్ఞాపకం రావడం లేదు, కానీ అనిపిస్తూ ఉంది, ఇది ఎప్పుడో చెప్పుంటాడు స్వామీజీ, ఇది ఎప్పుడో చెప్పినట్టుగా ఉంది, ఇది ఎప్పుడో చెప్పినట్టుగా ఉంది. అమ్మవారి యొక్క అనుగ్రహం కలగాల. అప్పుడు స్మృతి, మేధ, ధారణాశక్తి, ధృతి, ధైర్యం. ధైర్యం కూడా అమ్మవారే. ఎందుకో తెలుసా? ధైర్యలక్ష్మి.
సినిమా తీసుకుపోతావన్నదనుకో, అలాగే నేను రాలేదనుకోండి, రేపు ఉదయం ధైర్యలక్ష్మి. మేధా ధృతి క్షమాగుణం కూడా ఆమె దగ్గరే ఉంది. మనం ఎన్ని తప్పులు చేసినా అమ్మ దగ్గర పోయి అమ్మ నేను తప్పు చేశానని ఏడిస్తే నాయనా అని హక్కు చేసుకునేటువంటి హృదయం తల్లికే ఉండదు. కాబట్టి ఇవన్నీ కూడాను ఈ 7 ఏవైతే ఉన్నాయో సప్తమాతృకలు ఇక్కడ కూడాను భగవద్గీతలో కూడా 7 లక్షణాలు. కనుక దీన్ని బట్టి మనకి ఏం అర్థమవుతూ ఉంది? కాబట్టి ఆ చాముండ స్వరూపంగా దుర్గాదేవి 7 రూపాల్లో ఉండి ఎట్లాగైతే శిక్షిస్తూ రక్షిస్తూ ఉందో కర్మఫలాలను ఇస్తూ, అట్లాగే ఇక్కడ కూడాను 7 రూపాలతో ఉంది. కాబట్టి ఈ అమ్మవారి రూపంలో ఎవరైతే దేదీప్యమానంగా శోభిస్తూ ఉండారో అది ఎవరో కాదు, శివ నీవే. ఎందుకని ఆమె శక్తి, ఆ శక్తి ఉంటేనే నేను ఈ ప్రపంచంలో జీవించగలను, శక్తి లేకపోతే జీవించలేను, నేను అశక్తునిగా బ్రతుకుతాను ఈ రోజుల్లో. కాబట్టి ఆ శక్తి నాకు కావాలి. హే భగవాన్, ఆ శక్తిని నేను ప్రార్థిస్తూ ఉన్నా, అనుగ్రహ శక్తిగా ప్రార్థిస్తున్నాను కానీ ఆగ్రహ శక్తిగా వద్దు. కనుక నేను గతంలో చేసిన పాపాల వల్ల ఆగ్రహం ఏమన్నా వస్తుందేమో, ఆగ్రహాన్ని అనుగ్రహంగా మార్చు తండ్రి. ఎందుకని స్తుతి నమస్కారాల ద్వారా నేను ప్రార్థిస్తూ ఉన్నాను కనుక దీనికి అదృష్ట ఫలం ఏదైతే ఉందో ఈ అదృష్ట ఫలాన్ని దయని నాకు కుమ్మరించు. తద్వారా ఇవన్నీ ప్రక్షాళన అయ్యేటట్టుగా, తటస్థపడేటట్టుగా నా యొక్క పాపాలన్నింటి కూడాను న్యూట్రలైజ్ చేసేటువంటి శక్తిని నా మీద ప్రసరింపజేయి. అది భావన గమ్య భవనాశిని బిందు మండలవాసిని కాంక్షే సేవ్యాం కళ్యాణి. భావన గమ్య భవనాశిని. ఆమెను ప్రార్థిస్తే ఆ శక్తితో మనకు భవనాశిని, ఈ సంసారాన్ని, సంసార సాగరం ఇంకిపోయేది అక్కడే. బిందు మండల వాసిని, శక్తి స్వరూపిణి, జ్ఞాన స్వరూపిణి. కాంక్షే సేవ్యాం కళ్యాణి. అమ్మా, నీ సేవని నేను కోరుకుంటూ ఉన్నా. శ్రీ భవానీ భావయామి భావన గమ్య భవనాశిని. వందే దేవి దుర్గే శరణ్యే.
గమించడానికి వీలు లేనటువంటిది. ఎట్లా ఉండయో మన పాపాలు, దాటగలమో లేవో. అందుకని అమ్మ శక్తి రూపంలో ఉన్న పరమేశ్వరుడు నీవే అమ్మా, నిన్ను ప్రార్థిస్తున్నా. అమ్మను ప్రార్థిస్తున్నావు, అమ్మ రూపంలో ఉన్న నాన్నను ప్రార్థిస్తున్నా, జగత్పితని. పార్వతిని ప్రార్థిస్తున్నాం, పార్వతి రూపంలో శక్తి రూపంలో ఉన్నటువంటి పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాం. వందే దేవి దుర్గే శరణ్యే సర్వమంగళ రూపిణి. అది నా జీవితంలో మంగళకరంగా ఉండేటట్టు చేయి తల్లి. అమంగళాన్ని నాకు ప్రసాదించు బాకు. తెలియక నేను ఎన్నో తప్పులు చేసి ఉండొచ్చేమో కానీ అవన్నీ తొంగి చూసేటట్టుగా చేయక తల్లి. నువ్వనుకుంటే వాటిని ప్రక్షాళన చేయడం క్షణం. కనుక నేను ప్రార్థిస్తూ ఉన్నా ఈ స్తుతి నమస్కారాలకి, ఈ స్మరణలకి, ధ్యానానికి ఫలితం ఇవ్వు తల్లి. నీ దయ ఫలితం. ఆ దయ వల్ల ఇవి రాకుండా చూడు, అమంగళాలు లేకుండా చూడు. వందే దేవి దుర్గే శరణ్యే సర్వమంగళ రూపిణి హరి సహోదరి వేద జనని, హరి సహోదరి వేద జనని, హరి సహోదరి వేద జనని సదానతోస్మి శివరంజని భక్త్యానతోస్మి సదానతోస్మి భక్త్యా నతోస్మి శివరంజని భావన గమ్య భవనాశిని శివరంజని. కాబట్టి ఆ శివుణ్ణి రంజింపజేసేటువంటి ఓ తల్లి, నీ శక్తి శివుని యొక్క శక్తే గనక, కాబట్టి నేను నిన్ను ఇలా ప్రార్థిస్తూ ఉన్నా, కాబట్టి నాకు సర్వమంగళాలు ఇమ్మంటున్నా, నాలో అమంగళం లేకుండా చూడమంటూ ఉన్నా, భక్త్యా నతోస్మి నీకు నమస్కరిస్తూ ఉన్నాను తల్లి అని ఎప్పుడైతే అంటూ ఉన్నామో ఆ సప్తమాతృల రూపంలో ఉండేటువంటి తల్లి ఎవరో ఆమె మనల్ని కాపాడుతూ ఉంది. ఎందుకో తెలుసా? ఆమె రూపంలో ఉండేటువంటి ఐశ్వర్యం, వైభవం ఏదైతే ఉందో అది భగవంతుడిదే. ఆయనే, ఆయనే. ఏమి లేదు, ఒక్కటే గుర్తుపెట్టుకున్న భగవాన్ భగవతి. భగః అస్య అస్తితి భగవాన్, భగః అస్య అస్తితి భగవతి, అంతే, ఇంకేం లేదు. భగవంతుణ్ణి నిమిత్త కారణంగా చూసినప్పుడు, నిమిత్త కారణంగా చూచినప్పుడు భగవాన్, ఉపాదాన కారణంగా చూసినప్పుడు భగవతి. ఆయన ఇంకేం లేదు.
సరేనా? ఒక AK-47 ఉందనుకోండి, అది ఉపాదానమా నిమిత్తమా? ఉపాదానం. కాబట్టి ఆయుధాల పూజ అదే. ఎందుకు ఆయుధాల పూజ చేస్తున్నావు? దుర్గాష్టమి వచ్చిందంటే ఆయుధ పూజ చేస్తున్నావు. ఎందుకని ఆయుధాల రూపంలో ఉండేది కూడాను ఆమె కాదు, అదంతా ఉపాదానం. ఆయుధాలను తయారు చేసిన వాడు జ్ఞానపూరితంగా తయారు చేశాడే, నిమిత్త కారణం, ఎఫిషియెంట్ కాజ్, అది పరమేశ్వర, ఈమె శక్తి. కాబట్టి పార్వతి పరమేశ్వరుల యొక్క అవగాహన అదంతా కూడా. ప్లీజ్ నెక్స్ట్, నమో గృత్సేభ్యో గృత్సపతిభ్యశ్చ వో నమః. అది నమో గృత్సేభ్య, లోభులకు నమస్కారం. ఇంకేమి? అంతేకాదు, గృత్సపతిభ్య, ఆ లోభులకు ప్రభు అయిన వాడికి నమస్కారం. ఓరే నాయన, వీళ్ళెవరండి బాబు? కొందరు కనిపిస్తుంది, పర్వాలేదు నాకు కూడా కొందరు నమస్కారాలు పెట్టారు. అమ్మా అది కాదులే, లోభి అనేటువంటిది ఏంటంటే, ఇది ఒక తమాష ఇక్కడ. అంటే వేదంలో ఒక అద్భుతం ఏంటంటే, వేద ఋషులు మన అసెంబ్లీలో పార్లమెంట్లో మాట్లాడే భాష మాట్లాడేవాళ్ళు కాదు, వాళ్ళదంతా కవిత సౌరభం, అంతా కవి క్రాంతదర్శి. అందువల్ల ఆ కవిత వైభవం గోచరిస్తూ ఉంటుంది ఒక్కో చోట. అందుకని సంప్రదాయంలో అయితే చక్కగా అర్థం చేసుకుంటూ పోతాం ట్రెడిషన్లో. ఓహో, ఇది దీని అర్థం ఇది, దీని అర్థం ఇది, దీని అర్థం ఇది. కేవలం వ్యాకరణం చదువుకొని వచ్చి పదానికి అర్థం చెప్పేవాడైతే చాలా కష్టం. అందుకనే సంప్రదాయం తెలిసి ఉండాలి, వేదాన్ని ఏ విధంగా బోధించాలి అనేటువంటి తెలిసి ఉండాలి. కాబట్టి గృత్సేభ్య క్లియర్గా కనపడతా ఉంది. లోభులకు నమస్కారం. ఇదేంటండి ఇది? త్యాగులకు నమస్కారం అంటే అర్థం చేసుకోగలం, కానీ లోభులకు నమస్కారం అంటే లోభి అంటే ఎవడు? మళ్ళీ డెఫినేషన్ రావాలి. ఇది సంప్రదాయం. లోభి అంటే ఎవడు చెప్పనా? ఎంత ఇచ్చినా చాలదనేవాడు సింపుల్ కదా. లోభిని సంతృప్తిపరిచేవాడు ఎవడన్నా ఉన్నాడా? వాడికి ఏమీ లేదనుకోండి, ఒక 100 రూపాయలు అడుగుతాడు, 100 రూపాయలు వచ్చిందనుకోండి 1000 అడుగుతాడు, 1000 అడిగితే లక్ష, లక్ష అయితే కోటి, కోటి అయితే వందల కోట్లు, వేల కోట్లు, ప్రపంచ బ్యాంక్ మొత్తం. అప్పుడు కూడా తృప్తి ఉండదు. వాడిని లోభి అంటారు. అండర్స్టాండ్? లోభి అంటే అది.
ఎంత వచ్చినా తృప్తి చెందనటువంటి వాడు, చాలు అని అనని వాడు లోభి, ఇంకేం లేదు. చాలు అన్నాడు అనుకోండి, ఓయమ్మ నిత్య తృప్త నిరాశ్రయ, అక్కడికి ఆనందం అయిపోతుంది. అసలు ఆ ఒక్క పదం గనక మనిషికి వస్తే చాలు జీవితంలో. ఏది చాలు. దాన్ని సంస్కృతంలో అలం, అల్లం, అల్లం కాదు, లావతి బకండి, అల్లం కష్టం. అలం అంటే చాలు, ఎనఫ్, ఎనఫ్. ఈ పదం ఒక్కటి జీవితాంతం బ్రతికినా కూడా ఈ పదం ఒక్కటి రావడం లేదు ఏ వ్యక్తికి, చాలు అని అనేది లేదు. అందువల్ల చాలు అనేది ఎక్కడొస్తుందంటే ఆత్మజ్ఞానం కలిగితేనే నిత్యతృప్త, ఇంక రెండో దాని మీద ఆధారపడలేదు కనుక. ఆ తరువాత అందువల్ల అన్ని దానాల్లోకి జ్ఞానదానం గొప్పది అని అంటే కారణం ఇది. ఎందుకంటే ఆ జ్ఞానం వచ్చిన తర్వాత రెండవది కావాలని అనిపించదు, సమస్తం లభ్యమైనట్టే. ఆ తరువాత ఏదండి గొప్పది? జ్ఞానం తర్వాత, జ్ఞానదానం తర్వాత అంటే అన్నదానం అని. అన్నదానం ఎందుకంటే అక్కడ బలగతుంది చాలని. ఇప్పుడు 2 కేజీలు బియ్యం లాగేశాడు అనుకోండి అన్నం, ఓ 10 గారెలు, ఒక 6 బూరెలు, ఒక అర డజను లడ్డు, 1 కేజీ కారా బూంది, అంత మొత్తం లాగేశాడు అనుకోండి. ఒక డజను నెల్లూరు అరటి పండ్లు, ఎక్కువ టేస్ట్ ఉంటాయి. మద్రాస్ అయితే ఇంకా బాగుంటాయి, మలయపలం అని మీరు తిన్నారు లేదు, ఇంత ఉంటాయి. సో ఇవన్నీ లాగేశారనుకోండి, అప్పుడు ఆయనకి మనం సార్ ఇంకొక అర కేజీ జిలేబు ఉంది తినండి సార్ అంటే అబ్బా చాలయ్యా. ఆ చాలు అనే పదం ఇక్కడ పలుకుతుంది, ఎందుకంటే ఖాళీ లేదు కనుక. స్వామిజీ మళ్ళీ 3 గంటలకు వస్తాడు కదా, అది వేరే విషయం, అది మళ్ళీ సెకండ్ సెషన్, అది డే అండ్ నైట్ మ్యాచ్, అది వదిలిపెట్టండి. సమయానికి, ఆ సమయానికి చాలు అనే పదం ఇక్కడ కనపడుతుంది. అదే కనుక మీరు ధనం ఇవ్వండి, 1 లక్ష ఇచ్చామనుకోండి, చాలు అంటే పర్వాలేదులేండి, ఇంకో లక్ష ఇచ్చే చాలా. ఎవడైనా సన్యాసి అయినా సరే అది ఆడ. అందుకని ధనం కాదు, అయ్యా ఒక రాజపోషకులు ఇస్తామని, మహారాజ పోషకులు, యజ్ఞ పోషకులు ఇస్తా, ఇంకేం పేరు ఉండదు, ఇంకేమైనా పేరుందట.
కాబట్టి ధనంతో ఎవడు తృప్తి చెందడు. అన్నం పెట్టావనుకోండి, అబ్బా మహాతల్లి నువ్వు అన్నదాత సుఖీభవ, ధనదాత సుఖీభవ. ధనం ఇచ్చినోడు హాయిగా ఉండాలని ఎవడనడు. ఇంకా ధనం ఇచ్చినోడు మొత్తం ఇచ్చేసి వాడు పోతే బాగుండు. కాబట్టి అన్నం విషయంలో, అన్నదానంలో తాత్కాలికంగా సుఖం, అర్థమవుతుంది. జ్ఞానంలో శాశ్వతమైనటువంటిది. కాబట్టి ఎంత ఇచ్చినా తృప్తి చెందింది. సరేనా? కాబట్టి వాడు లోబు ఎవరంటే ఎంత వచ్చినా కూడా తృప్తి చెందనటువంటి వాడు. ఆ లక్షణం ఏంటో తెలుసా? అగ్ని. అలం అంటే చాలు, అనలం, అలం నా ఇతి, చాలు అనేది లేదు. దేనికి? అగ్నికి. ఎంతన్నా వేయండి అగ్నిలో, అన్నిటినీ దగ్ధం చేసుకుంటూ పోవడమే. అయ్యా ఏంటయ్యా 3 రోజుల నుంచి తగలబడతా ఉన్నాను, ఇంకా తెచ్చి వేస్తా ఉండారేంటి, ఆగండి కొద్దిసేపు అనంటే అనే ప్రశ్న ఉందే. లే, ఎంత వేసినా సరే తీసుకొచ్చి ఎన్ని కట్టెలన్నా వేయండి, బండ్లు బండ్లు తీసుకొని వచ్చి వేసినా తగలబెడుతూనే ఉంటుంది. కానీ అలం అనేది న విద్యతే, అలం న విద్యతే ఇది అనలం. నిప్పుని అనలం, గాలిని అనిలం. అనిలం అంటే వాయువు, అనలం అంటే నిప్పు, అంతే. ఓకే, గుడి మాకి గుడి ఎందుకో తెలుసా? గాలి సుడి తిరుగుతుంది కనుక అనిలం అనలం. కాబట్టి అనలం, అలం నవిద్యతే, చాలు అనేది తెలియనటువంటిది అగ్ని గనక అగ్ని స్వరూపంలో ఉండేటువంటి నీకు నమస్కారం. ఎందుకు? అగ్ని కూడా శిక్షిస్తుంది. ఎట్లాగైతే స్త్రీ రూపంలో
BCS channel like చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి.